रहा बीच में।
कोई नहीं, ये नंबर नहीं दिखता ना ये।
अच्छा, मैं इधर हो जाता हूँ थोड़ा।
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11 నవంబర్ 2025 మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Vitara Brezza ZDi Plus, 2016 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. బండ్లే ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. రైట్ సైడ్ ఫెండర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. బండి ఆర్సీ కార్డ్ ఇస్తాం, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. జెన్యూన్ అయితే నాకు కాల్ చేయరు. సేమ్ బండి 16 మోడల్ నేను ఒకటి పెట్టినా 50,000 చిల్లర తిరిగింది. కానీ దాన్ని బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది షోరూమ్లోనే. ఈ బండ్లే ఆ పీస్ ఏ పీసు రీప్లేస్ లేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ ఇస్తా సార్, మీరు కూడా చెక్ చేసుకోరి. ఓకే అయితే నాకు కాల్ చేద్దరు, నేను ఓనర్తో మాట్లాడిస్తా, అప్పుడు అమౌంట్ కొట్టుదురు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మన దగ్గర పేపర్లకు 1,00,000 రూపాయలు అవుతాయి. Top end model, push button వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది, steering controllers, voice commanding, cruise control ఉంటుంది, manual 5 speed gear box ఉంటుంది, 1248 cc diesel engine, timing chain ఇంకా చేంజ్ కాలేదు. లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు 70% ఉన్నాయి, స్టెప్ని 50% ఉంది. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Maruti Vitara Brezza ZDi Plus, ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఫెండర్కి మాత్రం ఒకసారి పాన పెట్టిర్రు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, లోపల AC condenser, radiator original, engine seal ఉంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది సార్, ఇంకా రీప్లేస్ కాలేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది సార్, గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, అన్ని బీజీ కోడ్ గ్లాసులే ఉన్నాయి. డ్యూయల్ కలర్ బండి, పైన మెరూన్, కింద మెరూన్, పైన బ్లాక్ వస్తుంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. ఇంటీరియర్ ఎగ్దాం నీట్గా ఉంది. సేమ్ ZDi ప్లస్లు రెండు ఉన్నాయి సార్, రెండు కూడా 16 మోడల్, రెండు ఇది సేమ్ రేట్లే. ఫ్రంట్ పొజిషన్ ఇదే అండి. డిక్కీ డోర్కు పాన పెట్టలేదు sir, dickey door original, dickey glass original, BG code. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని 50% ఉంటుంది. Maruti Vitara Brezza ZDi Plus బండికి rear sensors, reverse camera, back wiper వచ్చింది. ఇది కంపెనీ నుంచి వచ్చిన ZDi plus button ఇదే సార్, ఇది అంటు పెట్టింది కాదు.
ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. కస్టమర్ ధర 5.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. 92,000 చిల్లర రీడింగ్ ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్, లోపల నావిగేషన్ చిప్ లేదు. 92,248 కిలోమీటర్ తిరిగింది. 5.5 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.